Guys, sabarimala peddapadam స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
ప్రజెంట్ ఏంటంటే sabarimala ఓపెన్ చేసి వారం అవుతుంది. షాప్స్ అన్నీ కడుతున్నారు. ఇంకొక 10 రోజుల్లో మొత్తం కూడా అయ్యప్ప స్వామితో నిండిపోయింది. పెద్ద పెద్ద వెదురు బొంగులేసి, అదిగోండి ఇనప రాడ్లేసి, వాటర్ షాపులు అన్నీ ఎలా కడుతున్నారో చూడండి. ఇంకో 10 డేస్లో మామూలుగా ఉంటుంది ఈ దారి. స్వాములందరూ వెళ్తున్నారు. శరణమయ్యప్ప. వామ్మో, ఒక్కొక్క వెదురు బొంగు చూసారా ఎంత ఉందో. పెద్ద పెద్ద షాపులు కడతారు, కూల్ డ్రింక్స్ ఇలా చాలా చాలా పెడతారు. వద్దు స్వామి. ప్రజెంట్ ఏంటంటే కేరళలో ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. 3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. కానీ పెద్ద పాదం చేయాలని ఉంది కాబట్టి మనం ఎలాగైనా చేయాలని వెళ్తున్నాము.